అంతా పండగ సందడే సందడి. అందులోనూ అమెరికాలో అత్తగారు మొదటిసారిగా ఉగాది పండక్కి ఉంటే ఆ హడావిడి ఇంత అంతా కాదండోయ్. మరి ఆ హడావిడి ఏమిటో, ఆ సందడి ఏమిటో మనం చూద్దాం రండి.
సునీత, అమ్మాయి సునీత, ఎక్కడున్నావే? తొందరగా రా.
ఏంటత్తయ్యా, ఏంటి హడావిడి?
నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, వచ్చే వారమే ఉగాది. అయినా ఈ దిక్కుమాలిన అమెరికాలో అన్ని రోజులు ఒకటే పండుగ, హడావిడి, ఏది ఉండదనుకో అసలు.
ఏం చేస్తామండి, మన పండుగలకి అమెరికాలో సెలవులు ఇవ్వరు కదా. ఎప్పుడైనా వీకెండ్లో వస్తే సింపుల్గా చేసుకుంటాం.
ఏమైనా సరే ఈసారి ఉగాది పండుగ మటుకు మన సాంప్రదాయబద్ధంగా చేసుకోవాల్సిందే. పైగా అమెరికాలో ఇది నా మొదటి పండుగ. మరి
సాంప్రదాయబద్ధంగా అంటే కష్టం అత్తయ్యా.
కష్టము లేదు, గిష్టము లేదు. నేనైతే అసలు పండుగ వస్తుందంటే 10 రోజుల ముందు నుండి పిండి వంటలు అవి చేస్తుండేదాన్ని తెలుసా నీకు అసలు?
తెలుసులేండి. ఆ ఎక్స్పెరిమెంట్స్ అవి చేయాలంటే కనీసం 10 రోజులైనా కావాలి కదా.
నేనేం ఎక్స్పెరిమెంట్స్ చేశానే చెప్ప అసలు.
అదేంటత్తయ్యా, అప్పుడే మర్చిపోయారా? పోయినసారి మేము సెలవులకు వచ్చినప్పుడు మైసూర్ పాక్ చేశారు, గ్లాసులో పోసుకొని తాగాం. పైగా మీరు చెబితే తప్ప ఎవ్వరికీ తెలియలేదు. కొబ్బరుండలు చేస్తే పిల్లలు టెన్నిస్ బాల్లా ఆడుకున్నారు.
అందులో నా తప్పేముందే, ఆ పింజారి పని వెదవ కొబ్బరి సరిగ్గా కోరలేదు, అందుకే ఆ పిండి వంటలు అవి అలా తగలడ్డాయి. మరి సరేలే, ఇలా దెప్పుతూ కూర్చుంటావా లేక పండుగ కావాల్సిన సరుకులు తెప్పించేది ఉందా?
తెప్పించడానికి ఇక్కడ పని వాళ్ళు ఎవ్వరూ లేరండి. మీరు లిస్ట్ రాసివ్వండి, నా పని అయిన తర్వాత తెచ్చి పెడతాను.
లిస్ట్ రాసి పెడతా నాకు.
రా దుర్గా రా, చాలా రోజుల తర్వాత వచ్చావు.
ఎక్కడా ఎప్పటి నుంచో వద్దామనుకుంటున్నా, ఈ పనులతో తీరటం లేదు. నా పరిస్థితి దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అన్నట్లుంది.
ఇక్కడ అందరి పరిస్థితి అంతేలే దుర్గా.
మీ అత్తగారు వచ్చి 10 రోజులైంది. ఈరోజు ఎలాగైనా కలుద్దామని వచ్చాను. ఏం చేస్తున్నారు ఆవిడ?
పిలుస్తానుండు. అత్తయ్య, అత్తయ్య,
వస్తున్నా.
ఈమె దుర్గా అని నా ఫ్రెండు. మీరు వచ్చారని మిమ్మల్ని పలకరించడానికి వచ్చింది.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను. ఏ ప్రాంతం వాళ్ళమ్మాయి మీరు? ఎంతమంది పిల్లలు నీకు?
తెనాలండి మాది, ఇద్దరు పిల్లలు.
ఓ, మీది తెనాలే, మా పుట్టిల్లు తెనాలే.
అయితే అత్తయ్య, అదేదో సినిమాలో లాగా మీరు దుర్గా మాది తెనాలే మీది తెనాలే అని పాట పాడుకోవచ్చు కదా.
చాలే, ఆ పండుగ పెత్తనాలు పక్కన పెట్టి తాయితక్కలు ఆడమంటావా ఏంటి? అయినా అమ్మాయి, పండుగ పనులు ఏమైనా మొదలు పెట్టావా?
ఏం పండుగండి? ఇప్పుడేం పండుగలున్నాయి?
ఇంకా దుర్గ పని అయిపోయింది.
ఇదేం విడ్డూరం అమ్మాయి, పండుగలు అవి తెలివా? అయినా ఉగాది పండుగ తెలియని వాళ్ళు ఉంటారా?
తెలుసండి, ఎందుకు తెలీదు. కానీ పండుగలన్నీ ట్రాక్ పెట్టుకొని ఇంట్రెస్ట్గా చేసుకునే టైం ఎక్కడుందండి ఇక్కడ. సంక్రాంతికి ముగ్గులు, గొబ్బెమ్మలు, పతంగులు, ఉగాదికి ఉగాది పచ్చడి, దీపావళికి టపాసులు మిస్ అవుతున్నామని ఎంతగానో అనిపిస్తుంది.
ఎంత టైం లేకపోతే మాత్రం అమ్మాయి, కొంచెమైనా పండుగ అవి చేయాలి కదా. లేకపోతే మన పిల్లలందరికీ మన పండుగ సాంప్రదాయం అవి ఎలా తెలుస్తాయి?
ఏమోనండి, ఇక్కడ పుట్టి పెరుగుతున్నారు, ఇక్కడ పండుగలు క్రిస్మస్, హాలోవీన్ లాంటివి తెలుసు.
ఏంటి హలో హలో వీణానా అంటే ఏంటి? ఆ పండుగకి వీణా లాంటివి అవి వాయించుకుంటూ కూర్చుంటారా ఏంటి?
అబ్బబ్బా, వీణ కాదండి, వీన్, హాలోవీన్. బూచోళ్ళలాగా రాక్షసుల్లాగా పిల్లలు ముద్దు ముద్దుగా తయారై ఇంటింటికి తిరుగుతారు. అలా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి చాక్లెట్లు ఇవ్వాలి.
చాక్లెట్ల కోసం వేసే పిచ్చి వేషాలన్నమాట. ఆయన ఈ దిక్కుమాలిన అమెరికాలో అన్ని విపరీతాలే.
పిల్లలు వచ్చే టైం అయింది, వస్తానండి. వస్తా సునీత.
ఎలా భరిస్తున్నాం తల్లి?
ఇదే విడ్డూరం సునీత, ఇంగ్లీష్ వాళ్ళ పండగలు తెలుసు కానీ మన తెలుగు పండగలు తెలియవా?
వాళ్ళ సంగతి మనకెందుకండి. ఇంతకు మీరు లిస్ట్ రాశారా లేదా?
రాశాను, ఇదిగో లిస్టు.
ఏంటత్తయ్యా లిస్ట్లో వేప రాసినట్టున్నారు, అది ఇక్కడ దొరకదండి.
అదేంటి అలా అంటావు? అయినా మన పక్కింటి పీటర్ గాడింట్లో అంత పెద్ద వేప చెట్టు పెట్టుకొని, అదే ఇందాక నీ ఫ్రెండ్ వచ్చింది కదూ, తనో నువ్వో కాస్త స్టూల్ వేసుకొని రెండు కొమ్మలు కోసుకుంటే సరిపోదు?
అలా పక్కింటి వాళ్ళ చెట్లు పూలు ముట్టుకోకూడదు అత్తయ్య, పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అయినా అది వేప చెట్టు కాదండి.
అదేంటి అలా అంటావు? నాకు వేప చెట్టు ఏంటో తెలీదా? నీకే ఆ చత్వారం వచ్చి ఉంటుంది స్టైలుగా, మరి కళ్ళజోడు అవి పెట్టుకోవు.
ఈ దేశంలో వేప చెట్లు ఉండవండి.
ఇదేం విడ్డూరమే సునీత, అయినా అసలు వేప చెట్టు లేని దేశం ఉంటుందా? సరేలే, ఆ వేప పువ్వు సంగతి నేను చూస్తాను గాని నువ్వు వెళ్ళి ఆ పండుగ కావాల్సిన సరుకులు అవి చూడు, వెళ్ళు.
సరేలే, నేను ఈవినింగ్ వెళ్ళి తెస్తానులేండి. దేశ నిర్వాహకం వీడియో తీశాడంట, పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటున్నారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చేంత పని నేనేం చేశానే?
మీరు స్టూల్ వేసుకుని మరీ వాళ్ళు చెట్టు కొమ్మలు విరిచారంట కదా.
అవునే, కోశాను. అది అసలు వేప చెట్టు అవునో కాదో తెలుసుకుందామని. అయినా ఏంటి వాడి గోల, ఎడవది బంగారం అంతా దొంగిలించేసినట్టు.
అయ్యో అత్తయ్య, ఈ దేశంలో వేప చెట్లు ఉండవండి.
ఆ లాఘు వెద పిసినారితనం భరించలేకే వాడి పెళ్ళం ఇంచక్క పారిపోయి ఉంటుంది. అయినా నేను అంతలా తిప్పలు పడుతుంటే నాకు సాయం చేయకపోగా వీడియో తీస్తాడా వీడియో? సరేలే, ఆ పీటర్ సంగతి వదిలేసి నాకు ఎలాగైనా సరే ఆ వేపు సంపాదించి పెట్టు, అంతే. వెళ్ళు, ఆ పని మీదుండు.
అయ్యో, ఇక్కడ వేప పువ్వు దొరకదండి. అయినా నేను ఉగాది పచ్చడిలో కాకరకాయ తొక్క వేసి చేస్తాను, ఈసారి అలాగే చేసుకుందాం.
ఇదేం ప్రారంధమే, ఉగాది పచ్చట్లో కాకరకాయ వేస్తానంటావేంటి? ఎంత అపచారం, ఎంత అపచారం!
అపచారం ఏముంది అత్తయ్య దీంట్లో? చేతి రుచికి ఏదైతే ఏంటి చెప్పండి, ఏదో ఒకటి సర్దుకోవాలి కదా.
అవునమ్మా, సర్దుకుందా అంటావు, ప్రతి దానికి సర్దుకుందా అంటావు. ఈ దేశం వచ్చిన కాలం మీద కాలిపోయిందమ్మా. నేను మా ఊరికి వెళ్ళిపోతాను, బండెక్కించండి, బండెక్కించండి.
అయ్యో అత్తయ్య ఊరుకోండి, మీరు ఇలా అయిన దానికి కాని దానికి ఇండియా పంపించమంటే ఎలా చెప్పండి? మీ అబ్బాయికి ఫోన్ చేద్దాం, ఈలోపు ఇండియా నుండి ఎవరన్నా వస్తుంటే తెప్పిద్దాం, మీరు ఊరుకోండి.
నా బంగారు తల్లే, నేనంటే ఎంత ప్రేమే నీకు. ఆ పని చెయ్యమ్మా, మన శ్రీనివాస్కి ఫోన్ చేసి నా మాటకు చెప్పు, వేపు ఎలాగైనా తెప్పించాలని.
సరేలే అత్తయ్య.
ఆగు సునీత, ఆగు.
ఇంకా ఏంటండి?
నాకు ఆ జెమినీ టీవీలో డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రాం పెట్టి వెళ్ళి ఆ వంట ప్రయత్నాలు చేయి. శ్రీనివాస్ వచ్చే వేళైంది.
సరేలేండి.
అమ్మయ్యా, నా ప్రాణం హాయిగా ఉంది. ఉగాదికి ఉగాది పండుగ అమెరికాలో సాంప్రదాయ సిద్ధంగా చేసుకోవచ్చు.
అయిపోయింది. చప్పట్లు. రండి, రండి, రండి. పాత్రల పరిచయం. ఫ్యూచర్లో అత్తగారు అవ్వాల్సి ఉంది కాబట్టి ఆవిడ ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తున్నారు అత్తగారు లాగా. Madhuri వేముల గారు అత్తగారు లాగా, ఆవిడ కోడలుగా పాపం సునీత గుంటుపల్లి, ఆ కోడలి ఫ్రెండ్గా SriLakshmi ఆరుమల్ల.